ఎక్స్క్లూజివ్ శారీస్ అండి ఇవి. జార్జెట్ సిల్క్ వస్తాయి. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. మీరు చూసుకుంటే శారీలో సెల్ఫ్ డిజైన్ వీవింగ్ లాగా వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ లాగా క్రీపర్ డిజైన్లో. మనకి శారీ కట్టుకున్నా కూడా ఇట్లా లుక్ ఇట్లా ఉంటుంది. దీంట్లో మనకి మొత్తం 6 కలర్స్ వస్తాయి. Wine colour, mustard yellow, pink, red maroon, navy blue, green, emerald green అంటారు కదండి, ఆ గ్రీన్ షేడ్లో వస్తుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ ఎక్స్క్లూజివ్ ట్రెండింగ్, ఇంకా మార్కెట్లో కూడా రానటువంటి కొత్త కొత్త డిజైన్స్ అన్నీ మనం ఇప్పుడు చూపిస్తున్నాం. చూపించే కలరే కాదండి, ఇంకా ఉంటాయి మన దగ్గర కలర్స్. అది జార్జెట్ వస్తుంది, మధ్యలో ఇట్లా లైన్స్ వస్తాయి, మొత్తం శారీ అంతా ఇట్లా వస్తుంది. మస్టర్డ్ ఎల్లో శారీకి పర్పుల్ కలర్ బోర్డర్. కొంచెం వీడియోలో కొంచెం డిఫరెంట్గా పడుతుంది, కానీ ఇది పర్పుల్ కలర్ అండి. పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది ఫ్యాన్సీ క్లాత్ వస్తుందండి, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది, సిల్వర్ జెరీ లైన్స్ లాగా వస్తుంది.
ఇది ఇంకొకటి ఫ్యాన్సీ. ఇది జార్జెట్లోని ఇంకొక మోడల్, ప్యూర్ జార్జెట్లో వస్తాయండి. చూసారా, మళ్ళీ ఫ్లవర్కి మనకి అవుట్లైనర్, గోల్డ్ అవుట్లైనర్ లాగా వస్తుంది. ఇది ఐవరీ ప్రింట్ అండి, మనకి పోదు. బోర్డర్ కూడా చూడండి, చిన్న బోర్డర్, క్యూట్గా చాలా బాగా ఇచ్చారు. ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది. Pure georgette sari, designer wear saris అని చెప్పుకోవచ్చు. చూసారా, సాటిన్ బోర్డర్తో ఎంత బాగా ఇచ్చారో. బ్లౌజ్ ఇట్లా వస్తుంది. మనకి ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది, సాటిన్ బోర్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్. అంతేనండి బ్లౌజ్. శారీలు పెద్ద పెద్దగా ఇస్తారు, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న సేమ్ డిజైన్లో చిన్న ఫ్లవర్స్ లాగా వస్తుంది.
ఎక్స్క్లూజివ్ మోస్ట్ వాంటెడ్ శారీస్ అండి. ఇవి ఇంకా మార్కెట్లో కూడా రాలేదండి. కొన్ని డిజైన్స్లో అయితే షోరూమ్స్లో 3000, 4000 అట్లా అమ్మే శారీస్ అండి ఇవన్నీ. మనకి మన బడ్జెట్లో వచ్చేస్తాయి. శారీ అంతా ఇట్లా వస్తుంది. క్రీమ్ కలర్ శారీకి డార్క్ వైన్ షేడ్ బోర్డర్ వస్తుందండి. పళ్ళు పళ్ళు ఇట్లా వస్తుంది. బ్లౌజ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కాకపోతే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒరిజినల్ లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. అన్ని షోరూమ్స్లో 3000 అట్లా అమ్ముతారు. మనకి బడ్జెట్లో వచ్చేస్తాయి.